మీ నాన్న ఇష్టం, మీ అమ్మ ఇష్టమా?
మా
నీకు మీ నాన్న ఇష్టం, మీ అమ్మ ఇష్టం?
అమ్మ ఇష్టం.
అమ్మేనా?
పడేవాళ్ళం మేము ఇంకా.
అంతేనా?
పడేవాళ్ళం మేము ఇంకా.
అంతే.
వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిది.
నీకు వద్దాక ఇది, నీకు వద్దాక ఇది.
ఎందుకొద్దు, ఎందుకొద్దు?
జనం నచ్చిబట్టి మనం చూడాలి.
రేపు కానీ ఎల్లుండి కానీ అందరూ కానీ ఇస్తాను.
అంతే.
మా
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Sai Vijith. Guys, video అయితే ఎండ్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటిదంటే మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ వేసేసుకోవట్లేదు. అబ్బా, ఒక్కసారి లైక్ వేసేసుకున్నారనుకో ఒక నలుగురు ఐదుగురు షేర్ అవుతుంది, ఓకేనా? అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకుని కొంచెం మన ఫ్రెండ్ సర్కిల్లో తప్పని షేర్ చేసిండి అలాగే, సరేనా? ఇంకోటి ఏంటి, మీకు అసలు మాట చెప్తే మర్చిపోయాను నీకు, మన వీడియో ఉంది కదా, లాస్ట్ వచ్చి ఉండే, లాస్ట్ వచ్చి ఉండే, లాస్ట్ వచ్చి ఉండే. హలో ఉప్తాత, అది ఇక్కడ ఉంది మీ ఇంటి దగ్గర. ఎవరు నీదేనా మా అమ్మ?
ఏంటన్నాడు?
వాళ్ళ అమ్మనే, వాళ్ళ అమ్మనే.
కాదు, అందుకే తీసుకొచ్చాను. ఇక్కడ మొన్న బంగారం గొలుసు పడి ఏదో గొలుసు పడిపోయింది. ఇగో
బంగారం కాదు కానీ ఇత్తడిదే, ఇత్తడిదే, ఇత్తడిది కదా.
ఏం మరి
దీని పాము ఇత్తడే, ఇత్తడే. ఎర్రగా నల్లగా వస్తే బంగారం.
బంగారా బంగారా
ఏలే ఏలే అదిగో ఏం రావట్లేదు, రావట్లేదు, నల్లగా రావాలి.
ఎర్రగా వస్తుంది. ఇగో నేను ఆల్రెడీ చూపించాను నేను ఇది గోల్డ్ షాప్లోను. చూపిస్తే ఏమన్నాడు అంటే ఎనభై వేలు కడుతుంది ఏదో అంటున్నాడు. మరి వాడు ఇగో ఉప్పు తాత అన్నాడు, మా అమ్మదేమో మా ఇంటి మా ఇంటికి తీసుకొచ్చా అంటున్నాడు.
అయితే వద్దులే. అమ్మది మాట మరి రైటే, మరి అమ్మది మాట రైటే. పట్టుకెళ్తే పట్టుకెళ్ళిపోయి చెయ్యి అంతే.
నీకు వద్దాక ఇది, నీకు వద్దాక ఇది,
ఎందుకొద్దు, ఎందుకొద్దు? ఇస్తే రైటే.
నీకు కావాలంటే ఇస్తాను, లేకపోతే లేదా
కావాలని మళ్ళీ వేసుకుంటాను, ఇంకేంటి
మళ్ళీ వేసుకుంటావా?
మరి వేసుకునే.
నాకు ఎంత కొంత ఇవ్వచ్చు కదా.
ఇదిగో మరి ఏమంటా ఏమంటా
ఏదో మాట చెప్పు నువ్వే, ఎంత కొంత.
అసలు ఇప్పుడు పట్టుకు లేవు, ఏమీ ఏమీ లేవు, ఇస్తానులే.
మా అమ్మ ఖర్చులు కూడా లేవు అసలు.
అసలు ఒక్క రూపాయి కాడలేదు, అసలు ఒక్క రూపాయి కాడలేదు. తిట్టుకోక దగ్గర ఇచ్చుకుని
ఉప్పు తాత తెలుసు కాబట్టి నాకు నీకు నీకు నేను మాట మీద ఇచ్చాను లేదా?
ఇచ్చే అయినా పర్లేదు, లేదు ఇచ్చే పర్లేదమ్మా, ఇచ్చే.
ఇచ్చానా? ఇచ్చేస్తున్నా.
డబ్బులు అంటే ఎంతగా అడుగుతున్నాడు? గట్టి చెప్పు.
గట్టి మాట్లాడా.
ఒక్క రూపాయి కాడాలి, ఒక్క రూపాయి కాడాలి.
ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
ఒక్క రూపాయి కూడా అవుదంట, ఒక్క రూపాయి కూడా అవుదంట.
నిన్ను ఎవరు చూసారు? నిన్ను ఎవరు చూస్తున్నారా? నిన్ను నిన్ను
కూర్చో కూర్చో నా కూర్చో కూర్చో.
కాసేపు
నువ్వు ఆ అమ్మ దగ్గర కూర్చోండి రెండు నిమిషాలు.
ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడే భోజనానికి వెళ్ళు.
పోనీ ఇది తర్వాత సంగతి, కానీ ఇది మీ అమ్మకి ఇచ్చేస్తాను. ఇందాక ఏమన్నావు నువ్వు? ఇది ఎవరు చూస్తున్నారు అన్నావు, ఇది నాకు కావాలి. అసలు ఎవరు చూస్తున్నారు ఏం అర్థం?
వీడియో చూస్తాడు, వీడియో చూస్తాడు,
నేను
మీ పెద్ద కొడుకే చూస్తాడా?
వీడియో చూస్తాడు.
మీ పెద్ద కొడుకే చూస్తాడా?
కానీ ఉన్న ఉన్నవాళ్ళు ముద్ద అంటే ఒకళ్ళు పెడతారు, ఒకడు పెట్టడనుకో. ఇంకా ఎవరు అడిగినా ముగ్గురు పెడతారు బాబా అని చెప్తాను. ఏమంటాం, అలవాటు చేస్తామా?
అంతేలే.
అంతే. చూడటం.
మరి ఏంటి మరి మీ అమ్మ మరి
ఏ మందులున్నా ఏదన్నా ఏది కావాల్సిన ఆడే తెస్తాడు, ఈడే తెస్తాడు. ఏ మందులున్నా ఏదన్నా ఏది కావాల్సిన ఆడే తెస్తాడు, ఈడే తెస్తాడు.
చూసా అంటే కొడుకు ప్రేమ. ఇంత వయసు వచ్చినా సరే చాలా కష్టపడుతున్నారే నీ పెద్ద కొడుకు.
ఎవరో ఆడ. నేను కష్టపడతలేదా? గొర్రె గుడికాడ కొబ్బరికాయ కష్టపడేవాడు మేము, ఇంకా కష్టపడేవాడు మేము ఇంకా
అదే నువ్వు కష్టప నువ్వు కష్టపడతావు అంతేనా? అంతే.
నీ వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిదిలే.
అంతే. మేము కష్టపడేవాడమే,
ఉప్పు తాత ఏంటి మరి మీ అమ్మ నీ గురించి అంత ఆలోచించింది చేసిన నీ గురించి కూడా?
కష్టపడేవాడు. ఇంటికి పెద్దోడు. అప్పుడు వాళ్ళ నాన్న చచ్చిపోయినా తమ్ముడు పెళ్లి చేసి అవి చేసి ఇది చేసి అన్ని రకాలు పడ్డాడు. ఇప్పుడు కొడుకులతో కూడా తనే పడుతున్నాడు. పడ్డాడు ఇప్పుడు కొడుకులతో కూడా తనే పడుతున్నాడు.
ఉప్పు తాత కూడా నాకు తెలుసు కదా, చాలా కష్టపడతాడు ఉప్పు తాత, చాలా కష్టపడతాడు. ఇప్పుడు ఏంటి మరి మీ అమ్మ ఏం కావాలి కొని పెడతావు నువ్వు ఒక్కోసారైనా?
నేనే కొంటా.
నువ్వే కొంటావా?
నేనేం చెప్పను, నేనేం చెప్పను.
ఇప్పుడు తల్లిని తండ్రి తల్లి తండ్రి మనకి జన్మ ఇచ్చారు
కానీ
అవును.
నా దగ్గర లేవు.
ఇచ్చారు కాబట్టి ఆ జన్మని ఇచ్చి బట్టి మనం చూడాలి.
రేపు కానీ ఎల్లుండి కానీ వంద రూపాయలు ఇస్తాను.
అంతే.
మనం చూడాలి, మన పద్ధతి ప్రకారం చూడాలి. ఇప్పుడు మీ నాన్న మీ అమ్మ ఉన్నారా, మీ ఆ చూస్తే మన మన కదా.
అవును. మా అన్న.
ఎవరబ్బాయి నాకు చెప్పు
మీ నాన్న ఏం చేస్తున్నాడు?
అవును.
ఒకసారి.
మీ నాన్న ఏం చేస్తున్నాడు? ముఖం పద్నాలుగు అబ్బాయి నువ్వు పది రూపాయలు చేతి పెట్టి కొబ్బరికాయ పెట్టి దండం పెట్టుకుందే వాళ్ళ అబ్బాయి రైలు పట్నం అంటారు వాళ్ళ అమ్మాయి.
ఏమ్మా ఎవరబ్బాయి? అలాగా
అయితే మీ అమ్మన
దండం పెడితే నాకు వచ్చినప్పుడు అలాను మీ అమ్మ దండం పెడితే నాకు వచ్చినప్పుడు అలాను మీ అమ్మ.
అమ్మన
మా అమ్మ ఎందుకని చేసుకో, వేసుకో.
చెవి కూడా పోయింది, చెవి పోయింది. అసలు చేతిలో ఒక రూపాయి లేదు. చుట్టుపక్కల చూడు, సరే చస్తే వచ్చాడు.
వద్దా నాకు, నాకేం వద్దు కానీ
అన్నం తినిపించమన్నమ్మా. ఇక
మీ పెద్ద కొడుకు నీకు ఎంత ఇష్టం ఒక మాటతో చెప్పు.
పెద్ద కొడుకుంటే ఎక్కువ పని చేస్తుంటే ఎడుతూ ఉంటాను, పెద్ద కొడుకుంటే ఎక్కువ పని చేస్తుంటే ఎడుతూ ఉంటాను,
పని పని చేస్తుంది ఏడుతూ ఉంటావా?
ఎడుతూ ఉంటాను. ఇంకెప్పుడు ఇదే కష్టం అయిపోయింది.
ఇప్పుడు మీ పెద్ద కొడుకు ఉప్పు తాత అన్నాడా, వేస్ట్ డబ్బులు ఎప్పుడైనా ఖర్చు పెట్టేశాడా? నీ తెలి తెలియకుండా, తెలుసుండే తెలియకుండా ఖర్చు పెట్టలేదా?
లేదు,
నీకు పని పెడతావు
జనాలు పని పెడతాను.
అలాగంటే ఇప్పుడు నువ్వు అన్నం తల్లి బాబు అన్నావు అనుకో, ఆడు తింటే చేయను తింటే మానేసాను క్యారేజ్ పెట్టుకుని నీకు ఇస్తాడు. అన్నావు అనుకో, ఆడు తింటే చేయను తింటే మానేసాను క్యారేజ్ పెట్టుకుని నీకు ఇస్తాడు.
కాదు.
మా అమ్మ నువ్వు ఎలా లేదన్నా సెంచరీ దాటేయాలి నువ్వు.
దాని
మా అమ్మ చచ్చి అలాగంటారు వీళ్ళందరూ.
నువ్వు సెంచరీ దాటేయాలి, ఇంకెక్కువే బతకాలి, అంతే అది.
ఎందుకంటే చివట్లు తింటారు అందరితోటి.
నువ్వు నీ కష్టం నువ్వు బతుకుతున్నావు చూసావా ఇప్పుడు కూడా, అంతే అది. నువ్వు ఉప్పు తాత దగ్గర ఉన్నప్పుడు పెడుతున్నాడు, ఇదిగో మా ఇదిగో అమ్మ తినే.
ఉన్నాయి ఒక ఉన్నాయి ఒక లక్ష ఒక ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. ఏదో అలా కాలక్షేపం చేస్తున్నాను. ఆ లక్ష సరిపోతే ఏంటి కానీ ఆడ తేవకంటున్నాడు.
పోన్లే
కానీ ముగ్గురు మిగిలేదు, ముగ్గురు
అంతే.
ఓ లక్ష రూపాయలు ఉన్నాయి, అలాగ ఉన్నాయి.
కొడుకులు. ఇప్పుడు వచ్చాడు చచ్చిపోయాడు మూడో వాడు.
అమ్మ ప్రేమ ఇప్పుడు నీకు బాగా, ఇంకా అమ్మ ప్రేమ సెంటిమెంట్ అయితే నీకు మీ నాన్న ఇష్టం, మీ అమ్మ ఇష్టమా?
నేనే మా
నా అమ్మ ఇష్టం, అమ్మ ఇష్టం
నీకు మీ నాన్న ఇష్టం, మీ అమ్మ ఇష్టమా?
అమ్మాయి ఇష్టం,
అమ్మేనా?
మా నాన్న మా నాన్న మీద అమ్మాయి ఇష్టం.
నాన్న మీద అమ్మే ఇష్టం. మరి నీకు నాన్న ఎందుకు ఇష్టం లేదు?
ఇష్టం లేదంటే ఆయన టైంలో చచ్చిపోయాడు,
నీకు ఆ ప్రేమ నీకు తెలియలేదు.
తేలలేదు. అయితే ఆడ కొడుకుల దగ్గర కూర్చుని తినే రోజు
అప్పుడు లేదు అని
ఆ టైంకి వెళ్ళిపోయాడు.
అర్రే
నీకు అర్థమైందా? అది భోజ భోజనం
వీళ్ళు అన్నం తినిపోయిన అయిపోయింది.
నువ్వు ఆ భోజనం చూసావు, మీ అమ్మ చూసి అన్నం తిని వెళ్ళి భోజనం టైం అయిపోతా నిన్ను.
నిన్ను
అదిగో
నిన్నే అంట నేను
నన్ను కాదంటే
అదిగో అది ఏమన్నా ఏమన్నా అమ్మ మీ మీ అబ్బాయి కదా అన్న.
అబద్ధం ఆడలే మరి అన్న మా అబ్బాయిని అన్నాను.
అది చూసా చూసా కొడుకు
అవుతే
నేను అన్నాను,
ప్రేమ.
అది
నేను అబద్ధం ఆడినా అసలు.
అది
ఏదన్నా చేసినా గుడికాడ చేస్తాను కదా, ఆ గుడికాడ ఈ గుడికాడ నేనే చేస్తాను.
పోన్లే.
చేస్తే ఏదన్నా ఒక చేయకుండా వచ్చేసాను అనుకో, చేయలేదని నేనే చేయలేదని చెప్పేస్తాను. నేను అబద్ధం ఆడిన అసలు. నా వయసులో అబద్ధం నా వయసులో అబద్ధం ఆడే టైం కాదు కదా.
తాత ఇప్పుడు మీ అమ్మ ప్రేమ ఒక మాటతో ఎంత ఉందో ఒక మాటతో చెప్పు. నీకు మీ అమ్మ అంటే ఎంత ఇష్టం? ఇప్పుడు మీ అమ్మ పక్కనే ఉంది కాబట్టి, నీకు వయసు వచ్చింది కాబట్టి, ఎందుకంటే నువ్వు పెద్దోడు కాబట్టి,
కాబట్టి
అమ్మ లేకపోతే లేకపోయినా లేకపోయినా మందులు గట్ట
నేను పెద్దోడు కాబట్టి కొన్ని కొన్ని మంది మనం మాట్లాడడానికి కొద్దిగా మొహమాటం పడతాం.
ఆవిడ ఆవిడే
అమ్మ లేకపోయినా మందులు గట్ట అన్నీ ఆడే తెస్తాడు.
తీయే పొట్టు పొట్ట తీయి.
ఇగో వీడియో తీస్తున్నాడు మా వాడు, ఫోటో తీ మొత్తం మా వాళ్ళు అందరూ చూస్తున్నారు.
అన్నం తినండి.
హాయ్ చెప్పానుగా, హాయ్ కానీ ఆవిడ ఒకసారి తెలుసు కదా, ఫ్రెండ్స్ ఒకసారి తెలుసు కదా, కుక్కపాల తాత ఈ తాతే. మామ
చేద్దాం
హాయ్ చెప్పు, అది అటు హాయ్ చెప్పు.
వంటలు చెప్పు.
బాయ్.
అది చెల్లకి చెల్లెక్కిపోయింది.
అది ఎంత కొడుకు ప్రేమ.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు తిను.
సరే అయితే
నువ్వు తిన్నావా? నువ్వు తినవా?
ఇంక నా డబ్బులు ఎత్తలేదు కదా, బాగా గొలుసు ఇచ్చినా సరే.
మెల్లగా వెళ్ళిపోయింది.
నువ్వు గొలుసు ఇచ్చినా సరే నా డబ్బులు ఎత్తలేదు నువ్వు. సరే అయితే మామ, సరే అయితే భోజనం చేసేస్తాను.
అన్న భోజనం చేసి
ఒక్కోసారి వస్తూ ఉంటాను, ఇటు వస్తూ ఉంటాను నీ దగ్గరికి.
అలాగే.
సరే అయితే మామ బాయ్.
బాయ్ బాయ్.
ఇంకొక.
అయ్యా అయ్యా.